Welcome back to our Jaswikas creative channel and JHTV. ఈ వీడియోలో భాగంగా ఈరోజు భారతదేశం మొత్తం ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నటువంటి ఒక రోజు దగ్గరికి రానే వస్తుంది. అది జూన్ 4వ తారీఖు. ఆ లోపల ఈరోజు మొత్తం అన్ని ఫేజుల్లో ఎలక్షన్స్ ఫినిష్ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఎగ్జిట్ పోల్స్ కోసం ప్రజలు కూడా ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ఈ ఎగ్జిట్ పోల్స్లో భాగంగా టాప్ మోస్ట్ నేషనల్ సర్వేస్ యొక్క సంస్థలు చేసినటువంటి కొన్ని వాళ్ళ యొక్క అనాలసిస్ మరియు మన యొక్క ఛానల్ ద్వారా కూడా కొంత చేసినటువంటి అనాలసిస్ మరియు లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషను మొత్తాన్ని ప్రామాణికంగా తీసుకొని మనము ఒక సర్వే రూపంలో మనం కూడా చాలా జెన్యున్ ఒక సర్వేని మనముతో మీ ముందుకు రావడం జరిగింది. టాప్ మోస్ట్ సర్వేస్లో భాగంగా కొన్ని India Today, News 24 and Today's Chanakya, News 18, Times Now, VMR, India TV, C Voter, India News ఇవన్నీ టాప్ మోస్ట్ న్యూస్ సర్వేస్ యొక్క ఓటర్స్ యొక్క సర్వేస్ని ఇవి రెగ్యులర్గా చేస్తూ ఉంటాయి. మరియు ఇంకొన్ని కూడా లోకల్గా KK survey and Chanakya survey and the Rise and ఇలా చాలా సంస్థలు కూడా వీటి మొత్తం మీద సారాంశం మొత్తం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని మరియు ఓవరాల్గా జెన్యున్ యొక్క సర్వే కోసము, జెన్యున్ యొక్క రిజల్ట్ కోసము మనం ఈ సర్వేని డెవలప్ చేయడం జరిగింది. ఇవి ఎలాగున్నాయి అనేటువంటిది పార్లమెంటు వైజ్గా, పార్లమెంట్లో ఉన్నటువంటి నియోజకవర్గాల వైజ్గా మనము చేయడం జరిగింది. మనము ముందు కొన్ని స్లైడ్స్లో మనం చూద్దాము. అరకు పార్లమెంటు పరిధిలో Palakonda 50-50 chances, Kurupam YCP, Parvathipuram YCP, Saluru YCP, Araku Valley 50-50, Paderu YCP, Rampachodavaram 50-50 chances ఉండేటువంటి అవకాశాలు మనకి మెండుగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంటు పరిధిలో మనం పరిశీలించినట్లయితే శ్రీకాకుళం పార్లమెంటు పరిధిలో ఇచ్చాపురం కూటమి, పలాస ycp, టెక్కిలి కూటమి, పాతపట్నం కూటమి, శ్రీకాకుళం కూటమి, ఆముదాల వలసలో మనకు కీన్ కంటెస్ట్గా ఉండేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. విజయనగరం పార్లమెంటు పరిధిలో మన అసెంబ్లీలో మనం గమనించినట్లయితే ఇచ్చెర్ల ycp, Rajam కూటమి, బొబ్బిలి కూటమి, చీపురుపల్లి కీన్ కంటెస్ట్గా ఉండేటువంటి అవకాశం ఉంది. గజపతి నగరం ycp, నెల్లిమర్ల 50-50 ఛాన్సెస్లో గెలిచేటువంటి అవకాశం ఉంది. విజయనగరం కీన్ కంటెస్ట్గా ఉండేటువంటి అవకాశం చాలా మెండుగా మనకి కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంటు పరిధిని మనం గమనించినట్లయితే విశాఖపట్నంలో చూసినట్లయితే శృంగవరపుకోట ycp, భీమిలి కూటమి, విశాఖపట్నం ఈస్ట్ కూటమి, విశాఖపట్నం సౌత్ కీన్ కంటెస్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. విశాఖపట్నం నార్త్ కీన్ కంటెస్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. విశాఖపట్నం వెస్ట్ కూటమి, గాజువాక కూడా కూటమి గెలిచేటువంటి అవకాశాలు మనకు మెండుగా కనిపిస్తున్నాయి.
మరొక పార్లమెంటు పరిధి మనం గమనించినట్లయితే అనకాపల్లిని గమనించినట్లయితే చోడవరం kutami, మాడుగుల వైఎస్ఆర్సీపీ, అనకాపల్లి kutami, పెందుర్తి kutami, యలమంచిలి kutami, పాయకరావుపేట kutami, నర్సీపట్నం కూడా kutami వచ్చేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇంకొక పార్లమెంట్లో పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీలు మనం చూసినట్లయితే కాకినాడ పార్లమెంటు పరిధి చూసినట్లయితే తుని కీన్ కంటెస్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. పత్తిపాడు kutami, పిఠాపురం kutami, కాకినాడ రూరల్ kutami, పెద్దాపురం kutami, కాకినాడ సిటీ kutami, జగ్గంపేట కూడా kutami గెలిచేటువంటి అవకాశాలు మెరుగ్గా కనబడుతున్నాయి. అదేవిధంగా మరొక పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అంటే అమలాపురం పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలను మనం ఒకసారి పరిశీలించినట్లయితే రామచంద్రాపురం kutami, మమ్మిడివరం kutami, అమలాపురం kutami, రాజోలు kutami, గన్నవరం kutami, కొత్తపేట kutami, మండపేట కూడా kutami వచ్చేటువంటి అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మరొక పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలను మనం పరిశీలించినట్లయితే రాజమండ్రి పరిధిలో ఉన్నటువంటి వాటిని పరిశీలించినట్లయితే అనపర్తి kutami, రాజానగరం kutami, రాజమండ్రి సిటీ kutami, రాజమండ్రి రూరల్ kutami, కొవ్వూరు kutami, నిడదవోలు 50-50 ఛాన్సెస్ ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే కీన్ కంటెస్ట్. గోపాలపురం kutami వచ్చేటువంటి అవకాశము కనిపిస్తున్నాయి. అదేవిధంగా నరసాపురం పరిధిలో మనం గమనించినట్లయితే ఆచంట kutami, పాలకొల్లు kutami, నరసాపురం కీన్ కంటెస్టు, భీమవరం kutami, ఉండి kutami, తణుకు kutami, తాడేపల్లిగూడెం కూడా kutami గెలిచేటువంటి అవకాశాలు మెరుగ్గా గమనిస్తున్నాయి. ఈ విధంగా వివిధ పార్లమెంటు పరిధిలో మనం గమనిస్తున్నాము. అదేవిధంగా మరొక పార్లమెంటు పరిధిని మనం గమనించినట్లయితే ఏలూరు వచ్చినట్లయితే ఏలూరు కింద ఉన్నటువంటి నియోజకవర్గాలను మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఉంగుటూరు kutami వచ్చేటువంటి అవకాశం ఉంది, దెందులూరు kutami వచ్చేటువంటి అవకాశం ఉంది, ఏలూరు kutami, తర్వాత పోలవరం ycp, చింతలపూడి kutami, నూజివీడు వైఎస్ఆర్సీపీ, కైకలూరు kutami వచ్చేటువంటి అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి. అదేవిధంగా మరొక పార్లమెంటు పరిధిలో మనం గమనించినట్లయితే మచిలీపట్నం పరిధిలో ఉన్నటువంటి వాటిని గమనించినట్లయితే గన్నవరం kutami, గుడివాడ కీన్ కంటెస్ట్, పెడన kutami, మచిలీపట్నం kutami, అవనిగడ్డ kutami, పామర్రు వైఎస్ఆర్సీపీ, పెనమలూరు kutami వచ్చేటువంటి అవకాశాలు చాలా మెండుగా గమనిస్తున్నాయి. ఈ విధంగా పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల యొక్క హవా ఈ విధంగా కొనసాగుతుంది. అదేవిధంగా మరొక పార్లమెంటు పరిధిలో మనం గమనించినట్లయితే విజయవాడ పరిధిలో గమనించినట్లయితే తిరువూరు kutami, విజయవాడ వెస్ట్ kutami, విజయవాడ సెంట్రల్ kutami, విజయవాడ ఈస్ట్ kutami, మైలవరం kutami, నందిగామ జగ్గయ్యపేటకి కీన్ కంటెస్ట్ ఉండేటువంటి అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి. దీంతోపాటు మరొక పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాలను మనము గమనించినట్లయితే ఆ పార్లమెంటు పరిధిని మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఆ పార్లమెంటు పరిధి వచ్చేసి నరసరావుపేట. నరసరావుపేట పరిధిలో ఉన్నటువంటి వాటి యొక్క నియోజకవర్గాలు మనం పరిశీలించినట్లయితే పెదకూరపాడు kutami, చిలకలూరుపేట kutami, నరసరావుపేట కిన్ కంటెస్ట్గా ఉండేటువంటి అవకాశం ఉంది. సత్తెనపల్లి kutami గెలిచేటువంటి అవకాశం ఉంది. వినుకొండ కిన్ కంటెస్ట్ కాంపిటీషన్ ఉంది. గురిజాల kutami గెలిచేటువంటి అవకాశం ఉంది. మాచర్ల కూడా kutami గెలిచేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మరొక పార్లమెంటు పరిధి గమనించినట్లయితే గుంటూరు పరిధి గమనించినట్లయితే తాటికొండ kutami, మంగళగిరి kutami, పొన్నూరు kutami, తెనాలి kutami, ప్రత్తిపాడు kutami, గుంటూరు వెస్ట్ kutami, గుంటూరు ఈస్ట్ కూడా వైఎస్ఆర్సీపీ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇదే పరిధిలో ఉన్నటువంటి మిగతా కొన్ని పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాలను మనం పరిశీలించినట్లయితే వీటిలో